హాయ్ యూస్, నేను Sahasra, welcome to our channel. Mokshagna entry ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్తో రావడం అయితే జరిగింది. త్వరలోనే మోక్షజ్ఞ తెరంగేట్రం చేయబోతున్నారు. అది కూడా prashanth varma డైరెక్షన్లో అతని సినిమా తీయబోతున్నారు అనేది మనం మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు డైరెక్టర్ ఎవరనేది తెలిసినా కానీ నిర్మాతలు ఎవరు, ఈ భారీ బడ్జెట్లో నిర్మాతలు రాబోతున్నారా, ఏ బడ్జెట్లో ఏ విధంగా ఈ సినిమాని తీయబోతున్నారు, నిర్మాతలను బట్టి సినిమా ఎలా ఉంటుంది అనే అంశాల మీద మనం ఇవాళ మనతో పాటు ప్రముఖ ఫిలిం క్రిటిక్స్ హేమసుందర్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, సినిమా తీయడానికి ముఖ్యమైనటువంటి వాళ్ళు ఆర్టిస్టులు ఎంతో, దానికన్నా ఎక్కువ ముఖ్యమైన వాళ్ళు ఎవరంటే ప్రొడ్యూసర్స్. అంత ఈజీగా డబ్బులు పెట్టడానికి రారు. అందులో ఇప్పుడు balakrishna కొడుకు కాబట్టి భారీ అంచనాలు ఉంటాయి ప్రజల్లో కూడా. సో వారి అభిమానులకు తగ్గట్టుగా భారీగా బడ్జెట్లోనే సినిమా తీయడానికి నిర్మాతలు ముందుకు రావాలి. మరి అలా ఎవరు రాబోతున్నారు? మోక్షజ్ఞకి ఏ నిర్మాతలు సినిమా తీయడానికి సిద్ధంగా ఉన్నారు?
అంటే బాలయ్య నటవారసు సినిమాల్లోకి వస్తే నిర్మాతలు రాకపోవటం అంటూ ఉండదు. నిర్మాతలు వస్తారు. వీళ్ళు ఎవరి నిర్మాణంలో చేస్తే బాగుంటుందని ఒక అంచనా వీళ్ళకు కూడా ఉంటుంది. ఎవరి డైరెక్షన్లో చేస్తే బాగుంటుంది, ఎవరు నిర్మాతగా ఉంటే బాగుంటుంది, ఏ నిర్మాతకు మనం ఈ సినిమా చేయాలి అనేది ఒక ఐడియా ఉంటుంది. అందులో భాగంగానే ఇప్పుడు prashanth varmaకి బయట నిర్మాతలు కాకుండా, మోక్షజ్ఞకి బయట నిర్మాతలు కాకుండా ఇంట్లో నిర్మాత దొరికారు. ఎవరంటే తేజస్వి, బాలయ్య బాబు గారి అమ్మాయి, చిన్న కూతురు.
అంటే సొంత అక్కనే తేజస్వి నిర్మిస్తారు.
తేజస్వి నిర్మాణంలోనే ఈ సినిమా రూపుదిద్దుకుపోతుంది. ఇప్పుడు తేజస్వి గారి హస్బెండ్ మనకి భరత్ ఎంపీగా గెలిచిన సంగతి మనకు తెలిసిందే. ఇక్కడ విశేషంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే సినిమా రంగంలో వారసురాళ్ళు నిర్మాతలుగా వస్తున్నారు చాలామంది నటవారసులు. మెగాస్టార్ చిరంజీవి గారి అమ్మాయి సుస్మిత నిర్మాతగా సినిమాలు చేస్తూ ఉంటున్నారు. అలాగే నిర్మాత దత్తు గారి పిల్లలు స్వప్న దత్ కానీ ప్రియాంక దత్ కానీ వాళ్ళ కలికి అనే హిట్ అందించారు. అలాగే కొణిదెల నాగబాబు గారి అమ్మాయి నిహారిక నిర్మాతగా ఉన్నారు. కోడి రామకృష్ణ గారి అమ్మాయి దివ్య గారు నిర్మాతగా ఉన్నారు. ఇప్పుడు నిర్మాతల్లో కృష్ణ గారి అమ్మాయి మంజుల గారు ఎప్పుడో వచ్చారు.
కృష్ణ కూతురు మంజుల.
షో సినిమాతోనే ఆవిడ తనేంటో నిరూపించుకున్నారు. నటిగా కూడా ఆవిడ చెప్పొచ్చు. అలాగే బాలయ్య నందమూరి ఫ్యామిలీ నుంచి ఇంతవరకు ఆడవాళ్ళు ఎవరూ కూడా నిర్మాణ రంగంలోకి రాలా. ఇదే ఫస్ట్ టైం అనుకోవచ్చు తేజస్వికి వస్తే. అంటే అన్స్టాపబుల్ ప్రోగ్రామ్కి తనకు బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా తేజస్వి గారు చేశారని చెప్పి టాక్ అయితే ఉంది. ఇప్పుడు మోక్షజ్ఞ సినిమాకి తేజస్వినే నిర్మాత అనేది టాక్. అంటే డైరెక్టర్ ఏమో prashanth varma, తేజస్వి నిర్మాత, హీరో మోక్షజ్ఞ. ఇది దీనికి సంబంధించిన ప్రోగ్రాం.
సో ఇప్పుడు ఈమె వాళ్ళ తమ్ముడు అని చెప్పేసి నిర్మించడానికి ముందుకు రాబోతుందా, లేకపోతే ఫర్దర్గా కూడా నిర్మాణ రంగంలో వెళ్ళడానికి సిద్ధంగా అయ్యి వచ్చిందంటారా?
అంటే వాళ్ళ సినిమా తప్ప వేరే ప్రపంచం లేదు కాబట్టి వేరే వాళ్ళ హీరోల కూతుళ్ళు వచ్చి తను ప్రూవ్ చేసుకుంటున్నారు కాబట్టి అందుకనే కొంత. ఇప్పుడు కృష్ణరాజు గారి అమ్మాయి ఉంది, బాహుబలి సినిమాకి ఆర్ట్ వర్క్లో నిమగ్నం అయిపోయి కొంత నాలెడ్జ్ గెయిన్ చేశారు, ఆర్ట్ డిపార్ట్మెంట్లో పనిచేశారు.
మరి కృష్ణరాజు గారి అమ్మాయి ప్రభాస్కి సిస్టర్ అక్కడ పనిచేసుకున్నారు. వీళ్ళంతా ముందు అన్స్టాపుల్కి పనిచేయటం అని, ఎందుకంటే ఇవన్నీ ఎక్స్పీరియన్స్కి ఉపయోగపడతాయి. నిర్మాణ రంగంలోకి వస్తే ఎక్కడ ఎంత ఖర్చు అవుతుంది, దేనికి ఎంత ఖర్చు పెట్టాలి, ఒక అవగాహన వస్తుంది. అందుకోసమే వస్తూ ఉంటారు. ఇప్పుడు మోక్షజ్ఞ సినిమాకి ఆవిడని నిర్మాతగా పెట్టుకోవడానికి కారణాలు రకరకాల కారణాలు ఉండొచ్చు. ఈవిడ నిర్మాతగా కావాలి కాబట్టి వేరే హీరోకి ఎందుకు, మన ఇంట్లోనే హీరో ఉన్నప్పుడు అనుకుని చేయొచ్చు. అలాగే మోక్షజ్ఞకి మళ్ళీ అఖండ 2లో కూడా ఛాన్స్ వస్తుంది, వచ్చింది ఆల్రెడీ బోయపాటి డైరెక్షన్లో అని చెప్పి అంటున్నారు. దాంట్లో ఏంటంటే సెకండ్ హాఫ్లో వచ్చే ఒక ప్రత్యేక పాత్రలో మోక్ష కనిపిస్తాడనేది వస్తున్న వార్తలు. ఇట్లా అంటే రెండు సినిమాలు దాదాపు బయటకు వచ్చినాయి. వెంట వెంటనే సినిమాలు నాకు తెలిసి కమిట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే అఫీషియల్ వార్త అయితే ఇంకా అఫీషియల్గా ఇంకా రాలా, త్వరలోనే అఫీషియల్ వార్త కూడా రాబోతుంది మోక్ష ఎంట్రీకి సంబంధించి. ప్రస్తుతానికైతే మోక్ష ఎంట్రీ కన్ఫర్ము, అది డైరెక్టర్గా బోయపాటి prashanth varma అనేది కూడా కన్ఫర్మే. అది ఇప్పుడున్న సమాచారం.
ఓకే, ఇందాక మీరు చెప్పినట్టు చిన్న చిన్న అన్స్టాపుల్కి కానీ లేకపోతే కొన్ని ఆర్ట్ వర్క్ కూడా ప్రభాస్ వాళ్ళ సిస్టర్ చేయడము, కొన్ని కొన్ని చేయడం వల్ల ఒక నిర్మాణ రంగంలో వాళ్ళకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది. తర్వాత పెద్ద సినిమాలు చేయడానికి వాళ్ళకి ఉపయోగపడింది. కానీ తేజస్వి గారు ఇప్పుడు ఫస్ట్ టైం చేయబోతున్నారు కాబట్టి ఆవిడకి ఇంతకుముందు కూడా ఈ నిర్మాణ రంగంలో ఎక్స్పీరియన్స్ లేదు కదా, మరి ఎలా మేనేజ్ చేస్తారు?
నిర్మాణ రంగం కాదు, అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ మొత్తం బ్యాక్ అండ్ వర్క్ అంతా ఆవిడే చేశారు. మన ఆహాలో ఓటీటీలో వచ్చిన బాలయ్య బాబు అన్స్టాపబుల్ ఉంది కదా, ఆ ప్రోగ్రామ్ వెనకాల అంతా పనిచేసింది తేజస్విని.
అచ్చా, సో ఆ ఎక్స్పీరియన్స్
ఆ ఎక్స్పీరియన్స్ సరిపోతుంది, అంటే what is what అని తెలిసిపోతుంది. పైగా ఆ ఫ్యామిలీలో ఒకళ్ళు కాదు కదా, బాలయ్య బాబు వెంటనే ఉంటారు. బాలయ్య బాబు తెలియదా? ఎన్టీ రామారావు గారు, మరి బాలయ్య బాబు వాళ్ళ ఫాదరు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నిర్మాతగా, దర్శకుడిగా, నటుడిగా ఇన్ని రకాల పాత్రలు, పైగా ఒకే సినిమాలో 4-5 పాత్రలు పోషించిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా. ఆయన అక్కడ సక్సెస్ అయ్యారు కదా, నిర్మాతగా కూడా సక్సెస్ అయ్యారు కదా. మరి ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీకి నిర్మాణం అనేది కొత్త కాదుగా. ఎన్టీఆర్ ఆర్ట్స్ పేరుతో మరి కళ్యాణ్ రామ్ వాళ్ళ సినిమాలు చేస్తున్నారు కదా. కాబట్టి ఇప్పుడు బాలయ్య బాబు ఫ్యామిలీలో ఇంతవరకు నిర్మాణ రంగంలో రావాలని అనుకోలేదు కాబట్టి ఇప్పుడు వస్తున్నారు. ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఈ ఫీల్డ్ని ఎంచుకుంటున్నారు. అందరికీ ఏదో ఒక రంగం ఉండాలి కాబట్టి ఇంటికే కూర్చోవడం కాకుండా ఒక ఎక్స్పీరియన్స్ మంచి మంచి సినిమాలు చేద్దామనే సంకల్పం ఉందని వాళ్ళు దిగుతారు. అట్లా ఉన్నప్పుడు రేపు భవిష్యత్తులో ఇంకేమేం చేస్తారో చెప్పలేం కదా. ఇప్పుడు దత్తు గారి పిల్లలు ఇంత సక్సెస్ అవుతారని అనుకున్నామా? వైజయంతి బ్యానర్కి ఒక వాల్యూ వచ్చింది వాళ్ళ కలికి సినిమాతో. ఇప్పుడు 1000 కోట్లు కలెక్ట్ చేసిందంటేనే ఆ సినిమా బ్యానర్ వాల్యూ తెలిసింది. అలాగే రేపు పొద్దున వీళ్ళు కూడా సక్సెస్ కావచ్చు నిర్మాతలుగా, పెద్ద పెద్ద సినిమాలు తీయొచ్చు, చెప్పలేము. వాళ్ళు ఓటీటీకి చేసేవాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఏడు నాగేశ్వర గారి మనవరాళ్ళు కూడా నిర్మాణ రంగంలోకి వచ్చారు కదా. ఇట్లా తప్పేం కాదు. అలా అనుకుంటే తమిళ ఇండస్ట్రీలో కూడా వాళ్ళు ఉన్నారుగా. తమిళ ఇండస్ట్రీ రజనీకాంత్ గారు అమ్మాయి చేస్తున్నారు, చేస్తున్నారు కదా వాళ్ళు. మరి అట్లాగే బాలీవుడ్లో ఎంతోమంది ఏక్తా కపూర్ లాంటి వాళ్ళు నిర్మాతలుగా రాణించారు కదా. కాబట్టి తప్పేం కాదు, రావడం తప్పేం కాదు. అలాగే వాళ్ళ ఇంట్లోనే హీరో ఉన్నప్పుడు ఆ హీరోని వాళ్ళే చేసుకుని రిస్క్ చేసి ముందు తీసుకొస్తారు.
అవును, హీరో బడ్జెట్ సొంత వాళ్ళే కాబట్టి కొంత వీళ్ళకి కూడా బడ్జెట్ తక్కువ పడుతుంది కాబట్టి మేనేజ్ చేసుకోవచ్చు.
అది
ఎందుకంటే ఎక్కువ హీరో మీద నమ్మే కొంతమంది సినిమాకి రావడం జరుగుతూ ఉంటుంది.
అంటే ఒక్కొక్కసారి బయట నిర్మాతని ఇబ్బంది పెట్టడం కన్నా మన ఇంట్లో మన హీరోని మనమే చేస్తే బెటర్ అనే ఆలోచన కరెక్టే. ఇప్పుడు ఒక కొత్త హీరోని బయట నిర్మాతలు ఎగబడి వస్తే అది వేరే విషయం. పైగా మనకి కుర్రోడికి స్వేచ్ఛ కూడా ఉంటుంది. ఫస్ట్ టైం కెమెరా ముందుకు వస్తున్నప్పుడు అంతా మన టీమే ఉందనుకున్నప్పుడు ఆ ఫీర్ లేకుండా కెమెరా ముందుకు రావడం అంటే మాటలు కాదు కదా, అది కూడా ఒక హెల్ప్ అవుతుంది. ఇప్పుడు వేరే వాళ్ళ సినిమాల్లో చేయడం కన్నా వీళ్ళ సినిమాని చేసుకోవడం అనేది కూడా ఒక మంచి నిర్ణయమే. అది
రైట్ సార్, మీరు అన్నట్టుగా కొత్త వాళ్ళతో చేయాలి అని అనుకున్నప్పుడు అటు నిర్మాతకి కానీ లేదంటే ఆర్టిస్ట్కి కానీ కొద్దిగా జంక్ అనేది ఉంటుంది. ఇప్పుడు స్వేచ్ఛగా చేసుకోవడానికి సొంత వాళ్ళే హెల్ప్ చేస్తున్నారు, సొంత వాళ్ళే మనకి పెడుతున్నప్పుడు ఆ స్వేచ్ఛతో ఆ ఆర్టిస్ట్ కానీ లేకపోతే వాళ్ళు కూడా మన వాళ్ళే కాదని బడ్జెట్ పెట్టడంలో కానీ ముందుకు రావడం జరుగుతుంది. ఆర్టిస్టులు కూడా మన వాళ్ళే కాబట్టి ఇంకా స్వేచ్ఛగా కూడా యాక్ట్ చేయడానికి కూడా వీలుగా ఉంటుంది. సో ఇది ఎంతైనా కానీ ఇద్దరికి కూడా అటు మోక్షజ్ఞకి కానీ అదేవిధంగా తేజస్వినికి కూడా ప్లస్ పాయింట్ అని అనుకోవచ్చు. Thank you.
thank you.